మహాత్మా గాంధీ మనందరం కూడా జాతి పితగా పిలుచుకోవడం అయితే జరిగింది. మనందరం కూడా తెలిసిందే కదా, గాంధీ తాత బొమ్మ ప్రతి ఒక్క కరెన్సీ నోటి మీద కూడా ఉంటుంది. అందుకే ఉంచుతా ఉంచుతారంటే ఆయనకి ఇచ్చినటువంటి గౌరవం ఇదనమాట. అయితే ఏంటంటే ఆయన ఒక తీరని కోరికతో చనిపోయినాడట. ఆ కోరిక ఏందనేది ఇప్పుడు చూద్దాం. భారతదేశంలో ఇద్దరు గొప్ప సమకాలీక నాయకుల్లో ఒకరినొకరు కలుసుకోలేకపోయారు. ఇద్దరు పదిహేడవ శతాబ్దంలోనే ప్రపంచ దేశాల్లో భారతదేశ గొప్పదనాన్ని చాటేందుకు ప్రయత్నించారు. ఒకరు వచ్చేసి స్వాతంత్ర సమరయోధుడు, మరొకరు వచ్చేసి మతం తత్వశాస్త్రాల్లో నిష్ణాతులు. వీరు పుట్టిన సంవత్సరాల మధ్య ఆరు సంవత్సరాల తేడా మాత్రమే ఉంది. ఒకళ్ళు వచ్చేసి మహాత్మా గాంధీ, అదేవిధంగా మరొకళ్ళు వచ్చేసి స్వామి స్వామి వివేకానంద. సో స్వామి వివేకానంద పంతొమ్మిది పద్దెనిమిది వందల అరవై మూడులో జన్మించారు. మహాత్మా గాంధీ పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో జన్మించారు. కాలక్రమేణా ఇద్దరు వేరు వేరు మార్గాల్లో నడవడం కూడా జరిగిందనమాట. అయితే ఒకరు పాశ్చాత్య ప్రపంచానికి భారతదేశ జ్ఞానాన్ని పరిచయం చేయగా, మరొకరు పాశ్చాత్య జ్ఞానం ద్వారా భారతదేశంలోని ప్రజలకు ప్రజాస్వామ్య భావజాలాన్ని వ్యాప్తి చేశారు. ఇద్దరు కూడా భారతదేశంలో స్వేచ్ఛ కోసం కోరికను రేకెత్తించారు. ప్రజల విప్లవాత్మక భావాలకు స్వరం ఇచ్చారు. ఈ ఇద్దరు ఒక్కసారి కూడా కలుసుకోలేదనే సందేహం చాలా మందికి వచ్చి ఉండొచ్చు. అయితే గాంధీ జయంతి సందర్భంగా ఆయన జీవితం గుర్తుండిపోయే సంఘటన ఒకటి చూద్దాం. మహాత్మా గాంధీ ఆయన ఆత్మకథలో స్వామి వివేకానంద గురించి ఇలా రాశారట. మహాత్మా గాంధీ తన ఆత్మకథ నా సత్య ప్రయోగాలులో, అంటే ఆయన రాసుకున్నటువంటి పుస్తకం పేరు నా సత్య ప్రయోగాలు, దీంట్లో స్వామి వివేకానంద గురించి గుర్తు చేసుకున్నారు. దక్షిణాఫ్రికాలో సత్యాగ్రహ ఉద్యమానికి నాయకత్వం వహించిన తర్వాత గాంధీ భారతదేశానికి తిరిగి వచ్చారు. ఆ సమయంలో ఆయన ఆయనకు దేశంలో పెద్దగా గుర్తింపు లేదు. తన రాజకీయ గురువు గోపాలకృష్ణ గోఖలేతో కలిసి ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరి పంతొమ్మిది వందల ఒకటిలో కాంగ్రెస్ సమావేశానికి కోల్కతా చేరుకున్నారు. ఇక పంతొమ్మిది వందల ఒకటిలో కోల్కతాకు చేరుకున్న తర్వాత స్వామి వివేకానందను కలవాలని కోరిక గాంధీ గారికి కలిగింది. మహాత్మా గాంధీ రాజకీయ గురువు గోపాలకృష్ణ గోఖలే వివేకానంద భారతదేశ ఆత్మను మేల్కొల్పే సాధువు అని చెప్పేవారు. ఆ సమయంలో గాంధీజీ దక్షిణాఫ్రికాలో నివసిస్తున్నారు. ఎక్కువ కాలం భారతదేశానికి రాలేదు. తర్వాత ఆయన ఇండియాకు వచ్చాక వివేకానందను కలవాలని ప్రయత్నించారు. కోల్కతాకు వచ్చి స్వామి వివేకానందను కలవకుండా బయలుదేరడం అసాధ్యం అనిపించింది. ఓ రోజు అతని ఆధ్యాత్మిక జ్ఞానం నుంచి ప్రయోజనం పొందడానికి గాంధీజీ తెల్లవారుజామున బెలూర్ మఠానికి బయలుదేరడం జరిగింది. నేను కాలినడకనే అంత దూరం బయలుదేరాను. వివేకానంద లాంటి పండితుణ్ణి కలవాలనే ఆతృత చాలా ఎక్కువగా ఉంది. అతను దాదాపు రెండు మైళ్ళు లేదా దాదాపు మూడున్నర కిలోమీటర్లు నడిచి ఆశ్రమానికి చేరుకున్నారు. కానీ అక్కడికి చేరుకున్నప్పుడు స్వామీజీ అక్కడ లేకపోవడంతో మహాత్మా గాంధీ నిరాశ చెందారు. తన శిష్యులతో మాట్లాడుతున్నప్పుడు స్వామి వివేకానంద ఆ సమయంలో కోల్కతాలోని తన ఇంట్లో అనారోగ్యంతో ఉన్నారని, ఆయన కలిసే స్థితిలో లేరని తెలిసింది. ఆరోగ్య కారణాల వల్ల ఆయన కలవడం సాధ్యం కాలేదు. విచారకరంగా స్వామీజీ కొన్ని నెలల తర్వాత పంతొమ్మిది వందల రెండులో మరణించారు. అలా గాంధీజీ కోరిక తీరని కోరికగానే మిగిలిపోయింది. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో వివేకానంద జయంతి కోసం గాంధీజీ బెలూర్ మఠాన్ని సందర్శించినప్పుడు ఆయన స్వామి వివేకానంద ఆలోచనల గురించి మాట్లాడారు. గాంధీ ఇలా అన్నారు: నేను స్వామి వివేకానంద రచనలు చాలా లోతుగా అధ్యయనం చేశాను. వాటిని చదివిన తర్వాత నా దేశం పట్ల నాకున్న ప్రేమ వెయ్యి రెట్లు పెరిగిందని చెప్పేసి మహాత్మా గాంధీ చెప్పడం అయితే జరిగింది.